తమ సమస్యల్ని పరిష్కరించాలని కావలి నియోజకవర్గానికి చెందిన దివ్యాంగుల సంక్షేమ సంఘం నాయకులు, దివ్యాంగులు నెల్లూరు కలెక్టరేట్లోని కలెక్టర్ ఎం హరినారాయణ్ను కలిశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్లోని స్పందన కార్యక్రమంలో కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. అనంతరం దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు పోచిన వెంకట్రావు గౌడ్ మీడియాతో మాట్లాడారు. ఇంటి స్థలాల కోసం అర్హులైన 129 మంది దివ్యాంగులు స్థానిక సచివాలయాల్లో నమోదు చేసుకున్నామన్నారు. అయితే అధికారులు దాంట్లో కేవలం 29 మందిని మాత్రమే ఎంపిక చేయడం సరికాదన్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని, ఆయన వెంటనే స్పందించి 129 మందికి ఇంటి స్థలాలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను ఆదేశించారని తెలిపారు. తమ దివ్యాంగుల తరపున కలెక్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
కావలి నియోజకవర్గ దివ్యాంగుల అధ్యక్షుడిని. మేము గత కొంతకాలం నుంచి దివ్యాంగులందరికీ ఒకే చోట ఇళ్ల స్థలాలు కావాలని ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, ఎమ్మెల్యే గారిని అందరం కూడా కోరడం జరిగింది. పోయిన 2022 ఆగస్టులో ఇళ్ల స్థలాల కోసం అన్ని సచివాలయాల కేంద్రాల్లో అప్లై చేసుకోమని వారు సలహా ఇచ్చారు. దాని ప్రకారమే అన్ని సచివాలయాల్లో 129 మంది దివ్యాంగులు అప్లై చేసుకున్నారు. వీళ్ళు ఏరివేత కార్యక్రమం పెట్టి 29 మంది ఎలిజిబుల్ అని చెప్పి దివ్యాంగుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి అధికారులు. కాబట్టి ఆ 29 మందికి కూడా అప్పుటాంచి తిప్పుకుంటానే ఉండారు, కానీ స్థలాలు చూపించట్లేదు, వాళ్ళు ఆ పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి ఎన్నిసార్లు ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగిన ఫలితం లేదని ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు బాగా స్పందించారు. మొత్తం ఆర్డీఓతో కూడా మాట్లాడారు. ఇప్పుడే ఇమీడియట్లీగా మీకు ఏర్పాటు చేస్తాం, ఇబ్బంది లేదు, మళ్ళీ రీ ఎంక్వైరీ చేసి ఆ కొరవాళ్ళు ఎవరు ఎంతమంది అర్హత ఉన్నారో వాళ్ళకు కూడా ఇస్తామని కూడా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి కలెక్టర్ కూడా అభినందనలు తెలియ.